నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లోని తూముకుంట కేంద్రంలో గల విజన్ హై స్కూల్ సప్తోత్సవ వార్షికోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ పాల్గొన్నారు. ఆయన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థులు మార్కులనే కాకుండా చదువుతో పాటు సంస్కారం అనేది చాలా అవసరమని అన్నారు. పాఠశాల కరెస్పాండెంట్ మిరియాల సతీష్ కుమార్, రీనా మేడం, పాఠశాల డైరెక్టర్స్ శ్రీకాంత్, మహేష్, గంగా నర్సయ్య, సాధన, అనితా మేడం పాల్గొన్నారు.
గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మిత్రులు సతీష్ సార్ గారు మా దర్పల్లి వచ్చినప్పుడు మా స్కూల్ చూడండి సార్ అని అంటే నేను మామూలుగా మా మండల స్థాయిలో ఉన్న స్కూల్ అలాగే ఉంటుందని అనుకున్నాం. కానీ నిజంగా కూడా ఎనభై మందితో స్టార్ట్ చేసి ఇంత పెద్ద ఎత్తున దాదాపు ఏడు వందల మంది స్టూడెంట్స్ విద్యార్థులతోని ఇంత గొప్ప.
And press ఈరోజు press members, friends and all parents. ఈరోజు మనం సప్తోత్సవం ఏడవ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా ఈటెల రాజేందర్ గారు, పార్లమెంట్ సభ్యులు ఇచ్చేసి తన అమూల్యమైన సందేశాన్ని విద్యార్థులను ఉద్దేశించి చెప్పారు. సో చదువుతో పాటు సంస్కారం, విలువలు నేర్పించమని చెప్పారు. ఆయన ఆజ్ఞను మేము శిరసావహిస్తాం. ఇప్పుడు ఎన్నో యాక్టివిటీస్తో, ఎన్నో కల్చరల్ ఈవెంట్స్తో మేము ముందుకెళ్తున్నాం. ఇంకా పేరెంట్స్ సపోర్ట్తో, ఇంకా ఈ ఉన్న ఏదైతే ప్రెస్ క్లబ్ మెంబర్స్ తోటి వాళ్ళతో ఉన్న కోఆపరేషన్ తోటి మేము ఇంకా ముందుకెళ్తాం. మీ యొక్క కోఆపరేషన్, మీ యొక్క ఇది మాకు కావాలని కోరుకుంటున్నాం. సో మా డైరెక్టర్స్ అందరి తరఫున పేరెంట్స్కి, ప్రెస్ క్లబ్ మిత్రులందరికీ మా కృతజ్ఞతలు.
సతీష్ అనే విజన్ హై స్కూల్ నడిపిస్తున్నాడు. ఇప్పటికి ఈరోజు వచ్చి సెవెన్ ఇయర్స్ కంప్లీట్ చేసిండు. కంప్లీట్ చేసిందని ఈడికే ఆగేది చాలా సంతోషమైన రోజు ఈరోజు. ఈడికే ఆగేది లేదు. ఇలాగే ఎవ్రీ ఇయర్ వెళ్తూ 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 ఉండాలి. దానికి లిమిట్ అనేది లేకుండా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈటల రాజేందర్ గారు వచ్చి మా పే పిల్లలకు పిల్లలను దీవించాడు. అది మాకు చాలా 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 సంతోషంగా ఉంది. ఓకే అండి.
సప్తోత్సవంలో భాగంగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి యాన్యువల్ డే కార్యక్రమం ద్వారా తల్లిదండ్రులు, పిల్లలు అందరూ కూడా చాలా ఆనందంగా ఈ కార్యక్రమాన్ని ఎంజాయ్ చేయడం అనేది జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పార్లమెంట్ సభ్యులు ఎంపీ మల్కాజ్గిరి ఈటెల రాజేందర్ గారు చక్కగా విద్యార్థులను ఉద్దేశించి, తల్లిదండ్రులను ఉద్దేశించి కుటుంబం యొక్క విలువలని, పిల్లల పట్ల వారికి ఉండాల్సినటువంటి బాధ్యతను, పేరెంట్స్ ఎలాంటి అలవాట్లు కలిగి ఉంటే, ఎలాంటి దృష్టి కలిగి ఉంటే పిల్లల పైన పిల్లలు అభివృద్ధి చెందుతారు అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేశారు. ఇది సప్తోత్సవం అనేటువంటి కార్యక్రమాన్ని విజన్ స్కూల్ ఈరోజు నిర్వహించడం జరిగింది. ఇంతటితో ఈ విజన్ స్కూల్ యొక్క ప్రాధాన్యత నలుమూలలా వ్యాపిస్తుంది. మా యొక్క ఉద్దేశం, మా యొక్క కర్తవ్యం పిల్లల పట్ల చక్కని బాధ్యత నిర్వర్తిస్తూ వారిని భావి పౌరులుగా తయారు చేయాలనేదే విజన్ స్కూల్ యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం.